హలో ఎవ్రీవాన్, ఈరోజు అయితే చిన్న షాపింగ్ ఉంది. ఎందుకు వెళ్తున్నాం అనేది కూడా చెప్తాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. రెన్సి పాపకి పోమోగ్రనేట్ నచ్చిందంట, బాగుంది మమ్మీ అంటుంది. రెన్సి పాప అయితే డైలీ స్కూల్కి వెళ్తుందండి. ఈరోజు సండే అన్నట్టు హాలిడే కదా, ఇంకా బయటికి అయితే వచ్చాము. యాక్చువల్గా రెన్సి పాప బ్యాగ్ అయితే తీసుకోలేదు మేము, ఇంట్లో ఉన్న బ్యాగ్ తోటి అయితే అడ్జస్ట్ చేసి పంపించాను. కానీ దాంట్లో స్లేట్ అయితే సరిగా పట్టడం లేదండి, తీయడానికి రావట్లేదు అన్నట్టు ఇబ్బంది అయిపోతుంది. ఈ Season కదా, స్కూల్ ఓపెనింగ్ కాబట్టి ఏ షాప్కి వెళ్ళినా కూడా బ్యాగ్సే ఉన్నాయి, కానీ too much cost చెప్తున్నారు. ఫైనల్గా ఇంకా తీసుకోక తప్పదు కదా, తీసుకున్నాను. మా రెన్సి పాపకి బుక్స్ అన్నా బ్యాగ్స్ అన్నా చాలా ఇష్టం అండి. అంటే స్టడీ రిలేటెడ్ ఏ ఐటెం చూసినా కూడా చాలా ఇష్టంగా తీసుకుంటది. ఆ బిడ్డ అని డప్పు కొట్టుకోవడం కాదు, కానీ అప్కమింగ్ వీడియోలో మీకు కూడా చూపిస్తాను రెన్సి పాప ఎంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుందో. అవన్నీ చూస్తే ఈ జనరేషన్ పిల్లలందరూ ఇంతేనా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.